తెలంగాణలో రేషన్ కార్డుల పంపిణీకి సర్కారు సిద్ధమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలోనే లక్ష రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్లాన్ చేస్తోంది. మార్చి ఒకటి నుంచి అర్హులైన వారికి విడతల వారీగా రేషన్ కార్డులు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని జిల్లాలో రేషన్ కార్డుల పంపిణీకి సర్కారు పనులు మొదలుపెట్టింది.
రేషన్ కార్డుల పంపిణీకి తెలంగాణ సర్కార్ శ్రీకారం చుట్టనుంది. మొదటి విడతలో భాగంగా మరో రెండు రోజుల్లో లక్షకు పైగా రేషన్ కార్డులను లబ్ధిదారులకు అందించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. గత ప్రభుత్వ హయాంలో అతి తక్కువ సంఖ్యలో రేషన్ కార్డులు మాత్రమే పంపిణీ చేయడంతో ప్రజల నుంచి రేషన్ కార్డుల కోసం పెద్ద ఎత్తున డిమాండ్ ఏర్పడింది. దీంతో కాంగ్రెస్ సర్కార్ ఏర్పాటైన వెంటనే రేషన్ కార్డుల కోసం దరఖాస్తులను స్వీకరించింది. తాజాగా మరోసారి అప్లికేషన్లు తీసుకున్న ప్రభుత్వం అర్హుల ఎంపికపై క్షేత్రస్థాయిలో పరిశీలన మొదలుపెట్టింది. మొదటి విడతలో దరఖాస్తు చేసుకున్న వారితో పాటు తాజాగా అప్లై చేసుకున్న వారిలో జిల్లాల వారీగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను మొదలుపెట్టింది. తమిళనాడు, కర్ణాటక, కేరళలో రేషన్ కార్డుల తయారీ, పంపిణీపై రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు ఇప్పటికే అధ్యయనం చేశారు. గతంలోలా కాకుండా పొరుగు రాష్ట్రాల్లో అమలు చేస్తున్న డిజిటల్ రేషన్ కార్డు తరహాలోనే డిజిటల్ స్మార్ట్ కార్డులివ్వాలని సర్కార్ నిర్ణయించిందని సమాచారం. ఏటీఎం కార్డు సైజులో ఉండే ఈ కార్డుకు చిప్ అమర్చి కుటుంబ సభ్యుల సమగ్ర సమాచారం తెలియజేసేలా కార్డును రూపొందించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఒక్కో కుటుంబానికి యూనిక్ ఐడీ నంబర్ కేటాయించి రేషన్ కార్డులను అందజేయాలన్న ప్రతిపాదనలను పౌర సరఫరాల శాఖ సిద్ధం చేసింది. ఈ ప్రతిపాదనలకు సీఎం ఆమోదం తెలిపితే కార్డులను రూపొందించేందుకు త్వరలోనే సర్కార్ టెండర్లను ఆహ్వానించనుంది. ఉమ్మడి జిల్లాలను పరిగణలోకి తీసుకుని శాసనమండలి ఎన్నికల కోడ్ అమలు లేని జిల్లాల్లో తొలి విడతగా రేషన్ కార్డుల పంపిణీని సర్కారు మొదలు పెట్టనుంది. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాల్లో తొలి విడత రేషన్ కార్డుల పంపిణీని సర్కార్ మార్చి ఒకటిన ప్రారంభించనుంది. దాదాపు ఆరు లక్షల మందికి రేషన్ కార్డులు అవసరమని ప్రాథమికంగా అధికారులు అంచనా వేశారు. ఉగాది నుంచి రేషన్ కార్డుదారులందరికీ సన్నబియ్యం పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో అందుకనుగుణంగా పౌర సరఫరాల శాఖ ఏర్పాట్లు చేస్తోంది. ప్రస్తుతం రాష్ట్రంలో తొంభై లక్షలకు పైగా రేషన్ కార్డులుండగా దాదాపు మూడు కోట్ల మంది లబ్ధిదారులున్నారు. దాదాపు ఆరు లక్షల రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వాల్సి రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు.